అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్ లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభము కలుగుతుంది. శారీరక ఆనందం పెరుగుతుంది. సమయం కూడా మంచిగా ఉంటుంది. విద్యార్థులకు వారి విజయానికి రివార్డు ఇవ్వచ్చు. ప్రతికూల ఆలోచనల మీ లక్ష్యం నుండి మిమ్మల్ని మార్చగలవు. ఆర్థిక విషయాలలో మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మహావిష్ణువు ఆలయ దర్శనం చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీ ఆటంకాలు తొలగిపోతాయి, అన్ని శుభాలే కలుగుతాయి. క్రమశిక్షణతో మరియు ఆనందించేలాగా ఉంచడంలో మీరు ప్రత్యేక పాత్ర మీలో ఉంటుంది. ఏదైనా ప్రత్యేక ప్రయోజనం గురించి మీ నిర్ణయం చాలా ముఖ్యమైనది. ప్రతికూల ఇంటి విషయంలో సీనియర్ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని గురించి, వారి యొక్క ఆలోచనల గురించి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అకస్మాత్తుగా బంధువుల ఇంటి రాకతో దినచర్య కూడా చెదిరిపోతుంది. వ్యాపారంలో ఆర్థిక విషయాలపై మరింత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆస్తి సంబంధిత వ్యాపారం మంచి ఒప్పందం కలిగి ఉండవచ్చు. ప్రజలకు సేవ చేస్తున్న ప్రభుత్వంపై ఆకస్మిక పనిభారం కారణంగా ఉద్రిక్తత అయితే ఉంటుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన మరియు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వేడుకకు వెళ్లే కార్యక్రమం జరుగుతుంది. పాత స్నేహం ప్రేమ వ్యవహారాలుగా మారుతాయి. ఆరోగ్యంలో విషయంలో చూస్తే రక్తపోటు సంబంధిత సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దు. థైరాయిడ్ మరియు షుగర్ కు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. ఈరోజు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. హెల్త్ చెకప్ చేయించుకోవాలి. తగినటువంటి మందులను సేకరించవలసి ఉంటుంది. మంచి ఆహారాన్ని కూడా సేకరించవలసి ఉంటుంది. ఈ రాగి చెంబులో నీటిని సేకరించండి. విషయాలను మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. కుటుంబ సభ్యులు మీ వైపు ఈ రోజు చాలా ఆసక్తిగా ఉంటారు. ఈ రోజు మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి. లేకపోతే మీ కోపం వల్ల చాలా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీ భాగస్వామి మరియు మీరు ఈ రోజు చాలా మంచిగా ప్రేమను అనుభవించేటటువంటి సందర్భాలు అయితే ఎదురవుతాయి. ఈ రోజు మూడో వ్యక్తి జోక్యం వల్ల మీకు గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మూడో వ్యక్తి జోక్యాన్ని మీరు అసలు ఈ రోజు అంగీకరించవద్దు. ఈ రోజు విజయవంతంగా మీరు గడపగలుగుతారు. మీ యొక్క శారీరక ఆనందం కూడా మీకు లభిస్తుంది. ఈ రోజు అన్ని విషయాల్లో కూడా మీరు ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుంది. మీ గౌరవం, పదవి ప్రతిష్టలు మీకు లభిస్తాయి. ఇలా చేయటం వల్ల కోపాన్ని మాత్రం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఎవరి విషయాల్లో కూడా తల దూర్చవద్దు. మీకు అనవసరమైనటువంటి వాటిలో మీరు మా జోక్యం మాత్రం చేసుకోవద్దు. లక్కీ సంఖ్య అరవై ఏడు, లక్కీ కలర్ అయితే మరి వైలెట్. నేటి పరిహారం గనుక చూసినట్లయితే నేటి పరిహారంలో గోమతి చక్రాలు ఐదు తీసుకోవాలి, ముత్యపు శంఖం ఒకటి తీసుకోవాలి, గరుడముఖ కాయలు రెండు తీసుకోవాలి, బలమురి ఎడమురి మూలికలు రెండు తీసుకోవాలి. ఈ ఐదింటిని కూడా చక్కగా ఒక బ్యాగ్ లో పెట్టి సంచిలాగా చేసుకొని దాంట్లో పెట్టి మీరు చక్కగా మీ ఇంట్లో వేలాడదీయండి. నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మరియు పాజిటివ్ ఎనర్జీ రావడం జరుగుతుంది. మరియు మీ ఇంట్లో ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు కూడా తొలగిపోతాయి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.